సార్ నమస్కారం,
ఓం నమో శ్రీ వెంకటేశాయ.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను గుంతకల్ నుండి వచ్చినాను. నా పేరు అమర్నాథ్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ సూపరింటెండెంట్.
దర్శనం బాగా జరిగిందా? ఓకే.
గతంలో కంటే ఇప్పుడు కంపేర్ చేస్తే క్వాలిటీ పెరిగింది, లడ్డు క్వాలిటీ పెరిగింది.
లడ్డు అండి?
ఈ క్వాలిటీ ఇంకా ముందు ముందుకు ఇదే విధంగా కొనసాగించాలి. ముఖ్యంగా ప్రసాదాలకు అవసరమయ్యేటువంటి శనగపిండి, నెయ్యి, చక్కెర ఎటువంటి దినుసులే కాకుండా గోడంబి, ద్రాక్ష అటువంటివి కూడా వాటిని సేకరించడానికి ముందు ఎవరైతే టెండర్ సప్లై చేసింటారో ఆ సప్లై టెండర్ ఇచ్చేటువంటి శాంపుల్ రిపోర్టు, తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఆధునిక ఆధునికీకరించుకొని తన యొక్క సొంత ల్యాబ్ను ఏర్పాటు చేసుకొని ఈ రెండింటినీ కలిపి థర్డ్ పార్టీ క్వాలిటీ కంట్రోల్ ద్వారా చేస్తే కనుక ఏ ప్రభుత్వాలు వచ్చినా దానికి స్థిరత్వం ఏర్పడుతుంది, ఆ విధంగా ఉంటుంది. నిజానికి ఒక నెయ్యిలోనే నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు చేస్తున్నప్పుడు డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఒక ల్యాబ్ని ఎందుకు ఆధునికీకరించుకోరో నాకు అర్థం కావడం లేదు.
సార్, ప్రధానంగా ఈ యొక్క లడ్డు విషయం తెలిసినప్పుడు ఒక హిందూగా మీరు ఏ విధంగా బాధపడ్డారు?
ముఖ్యంగా లడ్డు లడ్డులో డైరెక్ట్ ఎవరు కల్తీ చేయరు. లడ్డుకు సంబంధించినటువంటి ఎవరైతే ఆ నేతిని సప్లై చేస్తారో ఆ నేతిని తయారు చేసేటువంటి రా మెటీరియల్ అంటే వెన్న, వెన్నలో కొన్ని పార్టికల్స్ అంటే జంతు జంతు జంతువు యొక్క కొవ్వు పదార్థాలు కలిశాయని హిందువుల యొక్క మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. ఈ విషయంలో పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త తిరుమల తిరుపతి దేవస్థానం యాజమాన్యంపై ఉంది. ముఖ్యంగా ఆలోచించవలసిన ఏమి అంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అయోధ్యలో రామమందిర్ నిర్మాణం జరిగి అక్కడ రామమందిర్ యొక్క ప్రతిష్ట జరిగిన రోజు తిరుమల తిరుపతి దేవస్థానం స్వచ్ఛందంగా లక్ష లడ్లు ఇచ్చింది. ఆ లక్ష లడ్లు కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అవి ఉంటాండ్లే విసు వితరణ చేయబడ్డాయి. ఆ వితరణలో కూడా ఉన్నాయేమో అని మాకు అనుమానం అవుతూ ఉంది.
ఇప్పుడు అనుమానం పోయిందంటారా? ఇప్పుడు ఏదైతే లడ్డు మొత్తం మంచి స్వచ్ఛమైన నెయ్యి వాసన వస్తుంది, ఇప్పుడు భయం పోయిందా మరి?
ఒకసారి దెబ్బతిన్న తర్వాత యాజమాన్యం తప్పకుండా జాగ్రత్త తీసుకుంటుంది. ఆ యొక్క నమ్మకం మాకుంది. ఎందుకంటే హిందువుల మనోభావాలతో ఆడుకున్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా మనుగడ సాగించలేదు. ఉదాహరణకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జనతా గవర్నమెంట్ పతనం కావడానికి ఈ యొక్క వనస్పతిలో జంతు కళేబరాలకు సంబంధించినటువంటి కొవ్వు కలుపుతూ ఉన్నారన్న ఏకైక నినాదంతోనే అప్పుడు ప్రభుత్వం పతనం అయిపోయింది. ప్రభుత్వాలు పతనం కావాలంటే కొనసాగించమనండి, లేకపోతే వాటిని అమలు చేయకుండా జాగ్రత్త తీసుకోమని.
ఓకే. మొత్తంగా తిరుమల నిర్వహణ ఇప్పుడు ఎలా ఉంది? తిరుమల నిర్వహణ మొత్తంగా
తిరుమలలో ఎప్పుడైతే ఎన్నికల కౌంటింగ్ జరిగిందో, కౌంటింగ్ జరిగిన మరుసటి రోజు కూడా ఒకసారి ఇక్కడ దర్శనానికి వచ్చాను. అక్కడ ఫ్యాన్లు ఫ్యాన్లకు ఉన్నటువంటి దుమ్ము ధూళి నాలుగు సంవత్సరాల ధూళి కూడా నాలుగు సంవత్సరాల దుమ్ము బూజి కూడా క్లీన్ చేస్తున్నారు. ఒక్కొక్క ఫ్యాన్ ఫ్యాన్కు యాభై గ్రాముల దుమ్ము ఉందండి.
అంటే వీళ్ళు ఏ విధంగా వ్యవహరించారో మీరే అర్థం చేసుకోండి.
శ్రీవారి భక్తుడిగా ఇక్కడ సదుపాయాల పట్ల సంతృప్తి పొందినట్టు?
సదుపాయాలు ఇంకొంచెము జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క షెడ్లలో వేచి ఉన్నటువంటి భక్తులకు డిస్ప్లే చేస్తున్నటువంటి సమాచారము ఈరోజు ఇరవై నాలుగు ఇరవై రెండో తారీఖే డిస్ప్లే అవుతా ఉంది. అటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే
లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కాంట్రాక్ట్కి ఇచ్చిన తర్వాత డిస్ప్లేలో యొక్క యాజ్ ఆన్ డేటెడ్ అంటే ఈరోజు ఈ గంటకు ఏం జరుగుతుందో తెలి తెలియజేయాల్సిన బాధ్యత ఆ కాంట్రాక్టర్కు ఉంటుంది. తెలియజేసే విధంగా చేసుకోవాల్సిన విధానాన్ని యాజమాన్యం, తిరుమల తిరుపతి దేవస్థానం యాజమాన్యం దృష్టి సారించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం వచ్చినటువంటి ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ప్రతి విషయంలోనూ స్థూలంగా సూక్ష్మంగా పరిశీలించి ముందడుగు వేస్తున్నాడు. ముఖ్యంగా అతనికి తిరుమలరావు సార్ గారికి ప్రత్యేక అభినందనలు ఈ విషయంలో తెలియజేస్తున్నాను.
శ్యామలు. ఓకే ఓకే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ నుండి అండి.
దర్శనం బాగా అయిందా సార్?
దర్శనం బాగానే అయిందండి.
లడ్డు ఇప్పుడు ఎలా ఉంది?
లడ్డు బాగానే ఉందండి.
మొత్తం గతంలో కంటే ఇప్పుడు మార్పు వచ్చింది లడ్డూలు ఏమన్నా?
గతంలో అంత అబ్జర్వేషన్ చేయలేదు, ఇప్పుడు మాత్రం చాలా బాగుంది లడ్డు.
సదుపాయాలు అన్నీ బాగున్నాయి మరి ఇప్పుడు ఇక్కడ బాగానే ఉన్నాయి.
సదుపాయాలు కూడా బాగానే ఉన్నాయండి,
అన్నప్రసాదం క్వాలిటీగా ఉందా?
క్వాలిటీగానే ఉంది,
భక్తులకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారు? మొత్తం బాగానే ఉందా?
ఏ ఇబ్బంది లేవండి. బాగానే మామూలు నా మామూలు దర్శనమే మేము చేసుకున్నాం, ఫ్రీ దర్శనమే బాగానే చేసుకున్నాం.
తిరుమల నిర్వహణ మెయింటెనెన్స్ బాగుందా?
మెయింటెనెన్స్ బాగానే ఉంది.
మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి.
మొత్తంగా శ్రీవారి దర్శనం అయిందండి?
సూపర్గా అయింది దర్శనం.
ఓకే, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ?
ఎక్కడ ఏ ఇబ్బందులు లేవండి.
లడ్డూలు తీసుకున్నారు మరి?
తీసుకున్నాం.
మరి లడ్డూలు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
స్మెల్ ఉన్నాయి, మంచిగా వస్తున్నాయి. అప్పటికంటే సైజు కూడా పెద్దగా ఉంది కొంచెం.
గతంలో కంటే అంటే మారిందా లడ్డు ఇప్పుడు?
ఆ, మారింది.
ఏమేమి తేడాలు ఉన్నాయి గతానికి ఇప్పటికి?
టేస్ట్ బాగుంది, సైజు కూడా పెద్దగా పెంచారు, బాగుంది.
మొత్తంగా TTD ప్రక్షాళన చేస్తామని చాలా ఇప్పుడు చెప్పడం జరిగింది, ప్రోక్షణ కార్యక్రమాలు జరుగుతుంది.
ఆల్మోస్ట్ ఒక థర్టీ పర్సెంట్ జరిగిందని అనిపిస్తుంది.
ఓకే, అంటే ఎన్ని రోజుల్లో జరిగిపోయింది అంటారు?
భోజనం అసలు బ్రహ్మాండంగా ఉంది. ఇంతకు ముందు అయితే రైసు చాలా మంది వదిలేసి వెళ్ళిపోయేవారు ఆకుల మీద నుంచి. ఇప్పుడైతే అసలు కళ్ళకద్దుకొని తింటున్నారు.
ఇప్పుడు మీరు శ్రీవారి సేవ చేయడానికి వచ్చారు. ఎప్పుడైతే లడ్డు వివాదం తెలిసిందో ఒక హిందూ శ్రీవారి భక్తురాలుగా మీరు ఎలా బాధపడ్డారు?
చాలా బాధ అనిపిస్తుంది కదండి, చాలా బాధ అనిపిస్తుంది.
అవును
అసలు కళ్ళంట నీళ్లు పెట్టుకునే విషయం అది.
అవును
ప్రతి ఒక్కరు కళ్ళంట నీళ్లు పెట్టుకునే విషయం కదా.
అవునవును
అసలు మనమే అలాంటిది అసలు ఇంట్లోనే వాడుకోము, అలా భయం వేస్తుంది అలాంటి కలుస్తున్నాయి అంటే. అలాంటి శ్రీవారికి పెట్టే ప్రసాదంలో కలిసిందంటే చాలా బాధ కదా అది.
అవును
అది చాలా జీర్ణించుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అది నిజము అని తేలితే కనుక కొంచెం టైం పడుతుంది అందరికీ జీర్ణించుకోవడానికి.
ఓకే ఓకే, ఇప్పుడు మరి ఆ భయం ఉందా? ఇప్పుడు కూడా పోయిందా? అంటే సంప్రోక్షణ కార్యక్రమాలు ప్రక్షాళన చేశారు కదా.
ఏమో తెలీదు, అంటే అది అందులో ఎంతవరకు నిజం ఉంది ఎంతవరకు లేదనేది తెలీదు కదా.
అవును, ఇక్కడైతే సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి తిరుమలలో ఇప్పుడు?
బాగున్నాయి.
బాగానే ఉంటాయి. మొత్తం మార్పు వచ్చిందంటారా?
వచ్చింది, చెప్తున్నాను కదా, ఒక థర్టీ పర్సెంట్ వచ్చింది. టీడీపీ వచ్చిన తర్వాత థర్టీ పర్సెంట్ వచ్చింది.
ఓకే,
అంటే వాళ్ళకి ఇంక టైం కావాలి కదా, హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి వాళ్ళకి కొంచెం టైం పడుతుంది కాబట్టి వస్తుంది.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఖచ్చితంగా వస్తుంది.
సతీష్ కుమార్ అండి. మాది భద్రాద్రి భద్రాచలం దగ్గర నుంచి ములకలపల్లి అనే గ్రామం నుంచి వచ్చాము మేము ఇక్కడ.
మీరు సేవలు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారండి ఇక్కడ?
ఏడు రోజుల నుంచి సేవలో ఉంటున్నాం మేము ఇక్కడ. మాకు సేవ దొరకడం చాలా అదృష్టంగా భావించాము. వచ్చినందుకు ఆ సేవ కూడా మాకు చాలా ఆనందకరంగా అనిపించింది. కాకపోతే ఇందాక మీరు లోపాలను అడిగారు మా వాళ్ళని.
దాంట్లో కొన్ని కొంచెం చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, కానీ అవి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే,
ఈ యొక్క లడ్డూ కౌంటర్ పరంగా వచ్చేసరికి మాత్రం మొన్న వచ్చిన న్యూస్ అనేది చాలా బాధాకరం విషయం.
అప్పుడు మీరు ఎలా బాధపడ్డారు? హిందూగా, ఒక శ్రీవారి భక్తులుగా మీరు రావడం జరిగింది.
ఆలోచిస్తే కనుక చాలా బాధపడ్డాము. అరే ఇలా జరిగింది ఏంటి మనకి అని చెప్పి చాలా పవిత్రంగా ఆలోచిస్తున్నారు. లడ్డు అంటే చాలా గొప్పగా భావిస్తారు, ఇలా జరిగిందని బాధపడ్డాము. తర్వాత మేము వచ్చిన తర్వాత ఈ వారం రోజుల్లో మేము గమనించింది ఏంటంటే లడ్డు క్వాలిటీ పరంగా కొంచెం మార్పు అనేది జరిగింది, మాకు అర్థమైంది. ఫస్ట్ రోజు మేము వచ్చి డ్యూటీ చేసిన దానికి తర్వాత దానికి మాకు క్వాలిటీ మాకు అర్థమైపోయింది. రెండోది ఏంటంటే ఇక్కడ లడ్డు పరంగా ఆలోచించే పరంగా ఏంటంటే పాపం భక్తులకు చాలామందికి తెలియని విషయాలు ఏంటంటే ఒక ఫ్రీ లడ్డు ఒకటి, ఒక నాలుగు యాభై రూపాయల లడ్లు కొనుక్కునే విషయం కాడ చాలా బాధపడుతున్నారు వాళ్ళు. ఒకసారి దేవస్థానం కానీ దేవస్థానం కానీ గవర్నమెంట్ కానీ ఒకసారి ఆలోచించాల్సింది ఏంటంటే లడ్డూలు ఇచ్చే విషయం కాడ కౌంటర్లో వాళ్ళు వాళ్ళు చెప్పాలా, తర్వాత భక్తులు కూడా తెలుసుకోవాలా. రెండోది సేవ చేసే వాళ్ళు కూడా కొంచెం వాళ్ళు కూడా గైడ్లైన్స్ ఇవ్వాలా. మూడోది ఏంటంటేనండి ఈ లడ్డు అనేది ఒకటి ఏంటంటే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఒక్కసారి కనుక వాళ్ళ దర్శన టికెట్ స్కాన్ అయితే దాని ద్వారా వచ్చే లడ్డులే అప్పుడు ఒక్కసారే వస్తవి. అవి తెలియక చాలామంది ఆధార్ కార్డు ద్వారా రెండిస్తారు, అవి కాక మళ్ళీ వేరే నాలుగు కొనుక్కోవచ్చు అన్న ఆపోలో చాలామంది ఉన్నారు. అది ఒకసారి TTD దేవస్థానం కానీ గవర్నమెంట్ కానీ దాన్ని ఒకసారి సరి చేసుకోవాలా. లడ్లు అనేది వాస్తవానికి అయితే కనుక మినిమం ఎన్నో కావాలని కోరుకుంటారు, అవన్నీ ఇక్కడ అన్నీ రావడం జరగట్లేదు.
ప్రధానంగా ఇప్పుడు లడ్డుకు సంబంధించిన భయాలు కానీ అపోహలు కానీ భక్తులకి మీకు తొలగిపోయాయి ఇప్పుడు మరి? ఇప్పుడు కూడా ఉన్నాయి ఇప్పటికి.
ఒక నైంటీ నైన్ పర్సెంట్ తొలగిపోయినట్టే, ఇప్పుడు తొలగిపోయినట్టే. సంరక్షణ నిన్న నిన్న మొన్న చూసిన
తొలగిపోవడానికి కారణం ఏంటంటారు?
మన వేద పండితులు అందరూ కూడా దానికి చేశారు, పూజా కార్యక్రమాలు చేశారు, అవి చేసి ఇచ్చేశారు.
సంరక్షణ చేశారు. ఓకే,
ఈ లడ్డూల విషయం కూడా వచ్చేసరికి మాత్రం ఆ టికెట్ స్కాన్ అయితే కనుక రావన్న విషయం ఒకసారి కొద్దిగా భక్తులకు తెలియజేసే విధంగా తెలియజేయాలా. అలాగే అన్నప్రసాదం అయితే కనుక ఎక్సలెంట్ సార్, అది అసలు దాని గురించి భయపడాల్సిన పని లేదు, చాలా బాగుంది.
అన్నప్రసాదం గురించి ఏం చెప్తారు మరి?
మేము వాస్తవానికి సేవ వచ్చిన కాడి నుంచి కూడా బయట తినాలని అనుకున్నాం మేము అక్కడ, కానీ ఒక్కసారి తిన్న తర్వాత మేము నైంటీ పర్సెంట్ రోజు అక్కడే తింటున్నాం మేము అక్కడ. ఇంకా వేరే చోట వెంగమాంబలో కానీ ఇంకా మిగతా ఉన్న సత్రాలు తింటున్నాం అక్కడ పక్క నుంచి.
మొత్తంగా తిరుమల నిర్వహణ ఇప్పుడు ఎలా ఉంది?
తిరుమల నిర్వహణ అయితే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక చాలా బాగుంది, కానీ ఇంకా చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అవి ఫీడ్బ్యాక్ తీసుకొని చేయాలి.
ఓకే.
దాంట్లో ఇంకోటి ఏంటంటే ఒక చిన్న పిల్లలో ఇందాక నేను చూసా మొన్న వారం రోజులు సేవ చేసినట్టు చూసింది ఏంటంటే ఒక చిన్న పిల్ల ఒక నెల రోజులు పాపను వేసుకొని వచ్చింది. ఆమె ఎంతో ఇబ్బంది పడుతూ వాళ్ళకి సపరేట్ దర్శనం ఇచ్చి అదే లైన్ ఇచ్చినా కానీ ఆ లైన్లో కూడా బాగా ఇబ్బంది పడుతూ వచ్చింది. అవి ఒక్కసారి కొన్ని కొన్ని చిన్న చిన్న కొంచెం సరి చేసుకుంటే బాగుంటుందని నా కోరిక.